తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
భారత ప్రభుత్వ వ్యవస్థలో అత్యంత కీలకమైనది కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అంటే కాగ్. ప్రభుత్వాల ఆదాయ వ్యయాల గణాంకాలపై కాగ్ పర్యవేక్షణ ఎప్పుడూ ఉంటుంది. రాష్ట్రాల పరిధిలో అసెంబ్లీ సమావేశాలప్పుడు కాగ్ నివేదిక అందిస్తుంది. అంతటి ప్రతిష్టాత్మక భారత కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ బాధ్యతలను ఏపీకి చెందిన కొండ్రు సంజయ్ మూర్తి చేపట్టారు. కాగ్ అధిపతిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము ఆయన చేత ప్రమాణం చేయించారు. ఈ పదవి చేపట్టిన తొలి తెలుగు వ్యక్తిగా సంజయ్ మూర్తి అరుదైన ఘనత సాధించారు. అమలాపురం మాజీ ఎంపీ కేఎస్ఆర్ మూర్తి కుమారుడు కొండ్రు సంజయ్ మూర్తి పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగో తేదీన జన్మించిన సంజయ్ మూర్తి మెకానికల్ విభాగంలో ఇంజనీరింగ్ని చదివారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఐఏఎస్ అధికారిగా హిమాచల్ ప్రదేశ్ క్యాడర్ ఎంపికై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఐఏఎస్ అధికారిగా హిమాచల్ ప్రదేశ్ క్యాడర్కు ఎంపికై అనంతరం కేంద్ర సర్వీసుల్లో పనిచేశారు. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ నుంచి జాతీయ ఉన్నత విద్యా కార్యదర్శిగా పనిచేస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన విద్యా విధానం అమల్లో కీలక పాత్ర పోషించారు. ఈయన ఐఏఎస్ అధికారిగా వచ్చే నెలలో ఉద్యోగ విరమణ చేయాల్సి ఉండగా సంజయ్ సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఈ కీలక బాధ్యతలను అప్పగించింది. ఈ స్థానంలో నియమితులైన వారు గరిష్టంగా ఆరు సంవత్సరాలు కానీ లేదా అరవై ఐదేళ్ల వయసు వరకు కానీ కొనసాగడానికి వీలుంది. సంజయ్ మూర్తి తండ్రి కెఎస్ మూర్తి పంతొమ్మిది వందల తొంభై ఆరులో కాంగ్రెస్ పార్టీ తరఫున అమలాపురం నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు. అంతకుముందు ఆయన కూడా ఐఏఎస్ అధికారిగా కేంద్ర ప్రభుత్వంలో కార్యదర్శి స్థాయిలో సేవలు అందించారు.